హాయ్ వ్యూవర్స్, నా పేరు సురేంద్ర, మీరు చూస్తున్నారు Surendra tech channel. Friends, ఈరోజు నేను Google Assistant ఎలా ఇన్స్టాల్ చేయాలో చూద్దాం. ఇది కనీసం మార్ష్మెల్లో వెర్షన్ అయినా ఉండాలి, ఆండ్రాయిడ్ వెర్షన్, అప్పుడే ఇది పనిచేస్తుంది. జనరల్గా అయితే ఇది గూగుల్ పిక్సెల్కి మాత్రమే అవైలబుల్గా ఉంది, కానీ ఇప్పుడు మార్ష్మెల్లో డివైస్కి కూడా అవైలబుల్గా ఉంది. అది Google Assistant మొబైల్లో రావడానికి గూగుల్ ఎలా ఇన్స్టాల్ చేయాల్సి వచ్చేది, కానీ నేను ఎటువంటి యాప్ ఇన్స్టాల్ చేయకుండా డైరెక్ట్ గూగుల్ పిక్సెల్లో ఎలా అయితే పనిచేస్తుందో అలాగే వచ్చేలాగా నేను మీకు చూపిస్తాను. దానికంటే నాదొక చిన్న డీల్, మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయాలి అండ్ ప్లస్ నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. ఓకేనా friends, that's my deal. Okay, ఇప్పుడు Google Assistant ఎలా ఇన్స్టాల్ చేద్దాం. ఫస్ట్ మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి గూగుల్ అని టైప్ చేయండి. గూగుల్ అని టైప్ చేసిన తర్వాత గూగుల్ వచ్చింది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ చూస్తే you are beta tester for this app awesome అని వచ్చింది. జనరల్గా అయితే ఇది రాదు. ఇది రావాలంటే మీరు ఇక్కడ పైన కూడా చూస్తే గూగుల్ బేటా అని కూడా ఉంది. జనరల్గా అయితే అలా రాదు. అలా రావాలంటే ఖచ్చితంగా Google Assistant పనిచేయాలంటే అలా పైన చూపించినట్టు రావాలి. ఇంకా కింద స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే you are beta tester అని ఉంది. ఒకవేళ మీరు బేటా టెస్టర్ ఆల్రెడీ జాయిన్ అయ్యి ఉంటే పర్లేదు, ఒకవేళ జాయిన్ అవ్వకపోతే ఇక్కడ జాయిన్ అని వస్తుంది, జాయిన్ అవ్వండి. అది ఒక 15 మినిట్స్ వరకు టైం తీసుకుంటుంది. అయిపోయిన తర్వాత జాయిన్ అయిన తర్వాత డిస్క్రిప్షన్లో నేను ఒక లింక్ ఇస్తాను. డిస్క్రిప్షన్ అంటే తెలిసే ఉంటుంది మీకు. రైట్ సైడ్కి చిన్న యారో మార్క్ ఉంటుంది వీడియో కింద, లైక్ బటన్ వాటి దగ్గర. ఆ డిస్క్రిప్షన్ నొక్కితే కింద మీకు ఒక లింక్ కనబడుతుంది. ఆ లింక్ ప్రెస్ చేస్తే డైరెక్ట్ నేను ఒక app, Google app latest version ఉంటుంది, దాని దగ్గరికి వెళ్తారు. అది డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. గూగుల్ అని ఉంది కదా, ఒకవేళ మీరు షామీ డివైజెస్ వాడుతున్నట్టయితే మీకు గూగుల్ అని మీకు ఇది హోమ్ స్క్రీన్ మీద కనపడదు మీరు ఎక్కడ చూసినా. ఒకవేళ మీరు షామీ డివైస్ కాకపోతే మీకు గూగుల్ అని డైరెక్ట్ కనబడుతుంది. తర్వాత గూగుల్ ఓపెన్ చేయండి. మీకు 3 లైన్స్ దగ్గర ప్రెస్ చేస్తే మీకు ఎలా వస్తుంది. సెట్టింగ్స్లోకి వెళ్ళి వాయిస్ అని ఉంది కదా, వాయిస్ అని ప్రెస్ చేస్తే మీకు ఇక్కడ ఓకే గూగుల్ డిటెక్షన్ అని ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే Google Assistant ఎనేబుల్ అని అడుగుతుంది. ఎనేబుల్ చేసుకోండి. Google Assistant ఎందుకంటే చెప్పడం మర్చిపోయాను, మీ అదొక అసిస్టెంట్, మీరు ఏం అడిగితే దానికి ఇంగ్లీష్లోనే ఆన్సర్ ఇస్తుంది. అది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, చాలా బాగుంటుంది. సరిగ్గా ఇది ఎవరికి తెలిసి ఉండదు, ఎందుకంటే గూగుల్ పిక్సెల్లోనే అవైలబుల్గా ఉంది. ఆండ్రాయిడ్ 7 వెర్షన్, అది 7.1.1 లేటెస్ట్ వెర్షన్, దానికి మాత్రమే అవైలబుల్గా ఉంది. వీటికి అవైలబుల్గా లేదు కాబట్టి అది అంతగా ఎవరికి తెలీదు. ఒకసారి మీరు ట్రై చేసి నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching. I will see in next video. Bye bye now.